Welcome to ODP properties. Friends, చాలామంది చిన్న కమర్షియల్ బిల్డింగ్స్ అడుగుతూ ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అయితే మీ ముందుకు ఇది ఒక చిన్న property కమర్షియల్ బిల్డింగ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది మనకి east and north corner bit అండి. East and north corner bit. East వైపు చూసుకుంటే రెండు షటర్స్ అయితే ఉంటాయి. అండ్ రోడ్ సైడ్ బిట్ అండి. ఒక షాప్స్ రెంట్స్ చూసుకుంటే టూ షటర్స్ కలిపి 12,000 వస్తాయి. 1 BHK ఉంటుంది. అండ్ పైన కూడా 1 BHK ఉంటుంది. మొత్తం కలిపి 12,000 ఈ యొక్క పోర్షన్స్కి వస్తాయి. కింద షటర్స్కి 12,000, మొత్తం 24,000 రెంట్స్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్కి షాప్స్ అయితే ఉంటాయని తానైతే చెప్పాడు. సో ఇది వచ్చేసి కేవలం 57 గజాలతోనే కట్టారండి. 57 square yards, G+2, ground floor 2 shutters, first floor 1 BHK, second floor 1 BHK. ముందు కూడా మనకైతే రోడ్డు ఉంటుంది, అంటే వీధిపోటు అనుకోండి. ఈస్ట్ వీధిపోటు అనేది దీనికైతే పడుతుంది. ప్లస్ ఇది corner bit and semi commercial bit, చాలా వరకు అయితే బాగుంటుంది. అలానే దీనిపై 40 లక్షలు కూడా లోన్ ఉన్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. లొకేషన్ పరంగా చూసుకుంటే వనస్థలిపురంలో ఉంటుందండి. Vanasthalipuram is a prime area, అన్నిటికీ దగ్గరలో ఉంటుంది వనస్థలిపురం ఏరియా అనేది. ఆ లొకేషన్లో ఈ ఇల్లు అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. 57 గజాలతో G+2, 2 shutters, 1 BHK and second floor 1 BHK, మొత్తం రెంట్లు 24,000. కేవలం 57 Sq Yards కావాలనుకున్న వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 60 లక్షలు అయితే చెప్తున్నారండి. జస్ట్ 60 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ODP ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవ్వండి. అలానే మీరు కూడా మీ ఇల్లు ఇలా అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయగలరు, లేదంటే కింద కామెంట్ చేయగలరు. Thank you.